హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భూమి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వచ్చి ఒక కుల్ఫీ తింటూ ఉంటుంది. ఇక అక్కడే కొంతమంది బెగ్గర్స్ అంటే అనాథ పిల్లలు ఉంటారు. ఇక ఆ పిల్లల్ని రండి రండి మీరు కూడా ఐస్ క్రీమ్ తీసుకోండి అని చెప్పి వాళ్ళకు కూడా ఐస్ క్రీమ్ ఇప్పిస్తుంది. ఇక చాలా సంతోషంగా ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. ఆ తర్వాత ఐస్ క్రీమ్ బండి అతను, అమ్మ డబ్బులు ఇవ్వమ్మా వందైంది అనగానే డబ్బులు లేవు అని చెప్పి భూమి చెప్తూ ఉంటే అదంతా నాకు అనవసరం, ముందు డబ్బులు ఇవ్వు అని చెప్పి అతను అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కారులో నుంచి దిగుతాడనమాట శరత్చంద్ర. ఏయ్ ఏంటా నువ్వు అని చెప్పి వాడి డబ్బులు వాడికి ఇచ్చేసి ఇక శరత్చంద్ర అడుగుతాడు భూమిని, దగ్గర డబ్బులు లేవు అన్న విషయం మర్చిపోయేంత ఆనందమైన విషయం ఏం జరిగింది, ఏంటంత హ్యాపీనెస్ నీకు అని చెప్పి అడుగుతారు. అప్పుడు ఇక భూమి చెప్తుంది, నేను ఎవరి కోసమైతే వెతుకుతున్నానో ఆ మనిషితో నేను ఇవాళ మాట్లాడాను, రేపు ఆయనతో కలవబోతున్నాను, అసలు నా దగ్గర డబ్బులుంటే ఇంకా చాలా చేసేదాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. అప్పుడు శరత్చంద్ర అంటారు, నువ్వు నా బిడ్డ లాంటి దానివమ్మా, నీవు నువ్వేం ఆలోచించకు, నువ్వేం చేయాలనుకుంటా చేయి అని చెప్పి అనగానే ఇక భూమి కునే వాళ్ళకి అందరికీ కూడా ఇక షాల్స్ దుప్పట్లు అవన్నీ పంచుతూ ఉంటుంది. ఇక అక్కడ కొంతమంది పిల్లలు డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక కారులో నుంచి భూమి దిగి ఇక వాళ్ళతో పాటు డ్యాన్స్ చేస్తూ ఇక భరతనాట్యం అందుకొని ఇక డ్యాన్స్ చేస్తూ ఉంటుంది రోడ్డు మీద. ఇక భూమి డ్యాన్స్ చూడగానే ఇక శరత్చంద్రకి శోభాచంద్ర డ్యాన్స్ గుర్తొస్తుంది. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది.